స్తోత్రములు చెల్లిస్తున్నాం. నువ్వు చేస్తున్న మేళ్లను బట్టి నీకు వందనాలు తండ్రి. నీవు గొప్ప దేవుడు తండ్రి, గొప్ప కార్యాలు చేయగలిగిన మహిమ కలిగిన దేవుడవు. నీ మహిమను మాతో ఉంచండి, నీ ప్రభావం మాతో ఉంచండి ప్రభు. ఈ రాత్రి ప్రార్థన గురించి మేము నేర్చుకోవడానికి కృప చేయండి, సహాయం చేయండి, ఆశీర్వాదకరంగా నడిపించి కృప చేసి కాపాడు, సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి మీ అందరికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. గత శుక్రవారం లేను, ఆదివారం లేను, అంతేనా? శుక్రవారం బయటికి వెళ్ళాం, ఆదివారం కేడీపేట. ఈరోజు ఒక ప్రత్యేకత ఏంటంటే తిమోతి గారిది పుట్టినరోజు ఇవాళ. సో దాని సందర్భంగా చిన్న కేక్ ఏదో కట్ చేద్దామని ఆశ, అంతే, ఎందుకంటే ఏం కాదు. దేవుడు మనకిచ్చినటువంటి ఫ్రెండ్స్లో ఆయన ఒక ఫ్రెండ్ కాబట్టి ఈ మధ్య కాలంలో కొంచెం ఆయనకి నాకు ఎడబాటు ఉన్నా దేవుడు తన కృపలో సెలబ్రేట్ చేద్దాం. ఆయనకి 68 సంవత్సరాలు, ఏంటండి 68 ఇయర్స్. తిమోతి లోహిత్ గారి 68 ఇయర్స్ ఉండి మరి ఇప్పుడు 69లో అడుగు పెడుతున్నారు ఆయన. దేవుడు ఆయన్ని ఆశీర్వదించాలని మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. మనం ఎందుకు చేయాలనంటే ఆయన చేసిన ఉపకారంలో దేనిని ఆయన మనకి చాలా ఉపకారం చేశారు. ఈ చర్చ్ కట్టడంలో కానీ చర్చ్ కన్స్ట్రక్షన్లో he helped me lot, చాలా సహాయం చేశారు. కాబట్టి we need to pray for Timothy Lohit గారు అండ్ his family. వాళ్ళ ఫ్యామిలీ గురించి మనందరం కూడా మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథం 42వ కీర్తన, 42వ కీర్తన 8వ వచనం చదువుకుందాం. 42వ కీర్తన 8వ వచనం.
అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగు
ఆయనను కలుగునాజ్ఞాపించును, రాత్రి వేళ
రాత్రివేళ ఆయన గూర్చిన కీర్తనయు
ఆయన గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును.
నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును.
ఏం తోడుగా ఉంటుందట? ఏం తోడుగా ఉంటుంది అన్నది అక్కడ?
ప్రార్థన.
దేవునిని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉంటుంది. అందరు చెప్పండి, దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును.
నాకు తోడుగా ఉండును.
మీకేం తోడు ఉంటుంది చెప్పండి? ఇక్కడ దేవునిని గూర్చిన ప్రార్థనయు అన్నాడు. ఏమన్నాడు?
దేవుని
దేవుని గురించి ప్రార్థన ఏంటి? దేవుని గురించిన ప్రార్థనయు అన్నాడు. అంటే ఇక్కడ కీర్తనాకారుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ భూమి మీద ఆధారపడి ఈ భూమి మీద ప్రార్థన యొక్క గొప్పతనాన్ని తెలియచెప్పడానికి ఈ కీర్తనలో ఆ మాట రాశాడు. దేవునిని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును అంటాడు. నాకు చాలా ఇష్టం అనిపించింది ఈ వాక్యం. ఎందుకంటే వాక్యాన్ని చదివేటప్పుడు దాని లోతులను మనం చదివితే చాలా అర్థాలు ఉంటాయి. ఈ వచనం అంతా మనం చదువుకుంటే, మళ్ళీ చదవండి వచనం.
అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగునాజ్ఞాపించు.
అయినను పగటి వేళ చూడండి, ఆయనట పగటి వేళ తన కృప కలుగనాజ్ఞాపించును అన్నాడు. మరి ఉదయం పూట దేవుడు ఏం కలుగు చేస్తాడు? ఆయన కృప కలుగనాజ్ఞాపించును.
రాత్రి వేళ ఆయన గూర్చిన కీర్తనయు
రాత్రి పూట ఏం చేయాలి మనం?
ఆయన గురించి
ఆయన గూర్చిన కీర్తన పాడాలి. ఏం పాడాలి?
కీర్తన.
మనం దేవుని గురించి పాడుతున్నామా? రాత్రి పూట దేవుని గురించి పాడుతున్నామా? చెప్పండి, దేవుని గురించి మనం పాడగలుగుతున్నామా? రాత్రి ఆయన గురించిన కీర్తనయు
నా జీవదాత అయిన
నా జీవదాత అయిన, నా జీవదాత అన్నాడు.
దేవుని గూర్చిన
అంటే అర్థం ఏంటంటే నన్ను నడిపించే దాత ఆయనే, నా జీవానికి మూలం ఆయనే. ఇలాంటి దేవుడు కృప ఇచ్చాడు. రాత్రిపూట కీర్తన పాడినప్పుడు ఆయన మనకి జీవదాతగా ఉంటే ఆ దేవుని గురించి ప్రార్థన నాకేమవుతుంది? తోడుగా ఉంటుందట. బైబిల్లో చాలామంది ప్రార్థించారు. దానియేలు ప్రార్థన చేశాడు, హన్నా ప్రార్థన చేసింది, నెహెమ్యా ప్రార్థన చేశాడు. ఇలాగ బైబిల్లో చాలామంది ఏం చేశారు అమ్మా? ప్రార్థనలు చేశారు. ఆఖరికి యేసుప్రభు వారు కూడా ఏం చేశారు? ప్రార్థన నేర్పించడానికి ప్రార్థన చేశారు ఆయన. అయితే మనకు తోడుగా ఏముంటుందంటే ఆయన ప్రార్థన మనకు తోడుగా ఉంటుంది. ఈ వచనం యొక్క ఆంతర్యం ఏంటంటే మనం ప్రార్థించేటప్పుడు దేవుని మీద ఆధారపడాలి. దేవుణ్ణి గురించిన ప్రార్థన ఏంటంటే అర్థం ఏంటంటే మనకెన్నో సమస్యలు ఉంటాయి, మనకెన్నో కష్టాలు ఉంటాయి, మనకెన్నో బాధలు ఉంటాయి. ఉండవా చెప్పండి? నేను మొన్న ఫ్లైట్ క్రాష్ అయిపోయింది కదా, ఆ క్రాష్ అయిపోయినప్పుడు, ఆ క్రాష్ అయ్యే ముందు వీడియో ఆ లోపలకు పొగ వచ్చేస్తే అనేక మంది ఆక్రందన చేస్తున్నారు, అయ్యో మా పరిస్థితి ఏంటి, ఒక కుటుంబంలో 5గురు ఉన్నారు, అలా చాలామంది ఉన్నారు. ఆక్రందన, లోపలకు పొగ వచ్చేస్తుంది, ఏం చేయాలో తెలియదు. 100 మంది ఒకే గుంపు దగ్గర పెడితే తోసుకుంటే ఎలా ఉంటుందమ్మా? అమ్మా 240 మంది ఒకే రూమ్లో ఉన్నట్టుగా ఉండి ఎమర్జెన్సీ గేట్ దగ్గర ఎంతమంది వెళ్ళగలరు? నేను తర్వాత కాలిపోయిన తర్వాత చూస్తే ఒక్కొక్కరు ఎలా మాడిపోయారో తెలుసా అండి. మనం మాంసం వేపినప్పుడు ఎంత ఇదిగా ఉంటుంది, పళ్ళు తప్ప మొత్తం కళ్ళు అవన్నీ కూడా పేలిపోయి భయంకరంగా. మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇలాంటివి జరిగినప్పుడు మనం ఇంకా దేవుని మీద ఆధారపడాలి. మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఫ్లైట్ క్రాష్ అయినా యాక్సిడెంట్ అయినా, ఇప్పుడు చూడండి ఇజ్రాయేల్ వెళ్ళి ఇరాన్ మీద బాంబులు వేస్తుంది, ఇరాన్ వెళ్ళి ఇజ్రాయేల్ మీద. ఇన్ని జరుగుతున్న మనిషికి భయం ఉందా అమ్మా? మనిషికి దేవుని మీద ప్రార్థన చేయాలి, దేవుని మీద ఆనుకోవాలనేటువంటి తపన ఉందా? లేదు. పగలు దేవుని కృప కలుగుని ఆజ్ఞాపిస్తాడు నువ్వు ప్రార్థన చేస్తే. ఆయన కృపని మీకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవునిని గూర్చిన ప్రార్థన. అందరూ చెప్పండి,
దేవుని గూర్చిన ప్రార్థన.
మనం ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతున్నాం అమ్మా? ఎంతసేపు మనం ప్రార్థన చేయగలుగుతున్నాం? మనం ఈ రోజుల్లో సెల్ ఫోన్కి ఇచ్చిన టైం ప్రార్థనకి ఇస్తున్నామా? మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన అతను ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మరి ఇశ్రాయేలు 70 సంవత్సరాలు ప్రార్థన చేశారు. ఎన్ని సంవత్సరాలు? 70 సంవత్సరాలు. మనిషి ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు?
70 సంవత్సరాలు
80 సంవత్సరాలు, అంతే కదా. 70 సంవత్సరాలు అయితే మన పొజిషన్ ఏంటి?
చనిపోయే స్థితిలో.
మొన్న ఒక అతను నన్ను అడుగుతున్నా, అయ్యగారు నా గురించి ప్రార్థన చేయండి అన్నాడు. ఏమన్నా షుగర్ వచ్చేసిందంటే, వయసు ఎంత అని అడిగాను. 35 సంవత్సరాలు. 35 సంవత్సరాలకి ఏమొచ్చింది? షుగర్ వచ్చింది. ఇప్పుడు ఈ షుగర్ కూడా థర్డ్ లెవెల్. థర్డ్ లెవెల్ అంటే ఏం తిన్నా ఎక్కువైపోతుంది, తక్కువ తింటే డౌన్ అయిపోతుంది. పొజిషన్ బాగాలేదు. 70 సంవత్సరాలు దేవునికి మొర్రపెట్టారు వారు. ఈరోజు మనం దేవునిని గూర్చిన ప్రార్థనయు మనకు తోడుగా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని తోడు ఎప్పుడు ఉంటుంది? ప్రార్థన చేస్తే, దేవుని దగ్గర అంగలారిస్తే.
యోవేలు గ్రంథంలో ఉంటుంది, మిడతలు తినేసేయంట, పసర పురుగులు తినేసేయంట. ఇన్ని తినేసినా అక్కడ రాయబడిన 1వ అధ్యాయం 8వ వచనం అనుకుంటా చూడండి, యోవేలు గ్రంథం అక్కడ ఉంటుంది, 1:6 అనుకుంటా. యోవేలు గ్రంథం 1వ అధ్యాయం.
లెక్కలేని బలమైన
పెనిమిటి పోయిన ఆ పైన చదవండి, పసర పురుగులు తినివేసను, గొంగళి పురుగులు విడిచిన దానిని తినేసి
గొంగళి పురుగులు మిడతలు తినివేసే, మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నవి.
తినేసే.
పసరు పురుగులు తిన్న దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
ఏమండి అన్ని పురుగులే తినేస్తుంటే మనం ఏం తింటామండి? అమ్మా పంట పండితే పంట ఇంటికి రాకుండా ఏం తినేస్తున్నాయి చెప్పండి? అందరూ నా వైపు చూడండి. మన వీధిలో మీరందరూ ఒకసారి నా వైపు చూడండి. మన వీధిలో అందరూ అన్నం తినేవాళ్ళే కదా, పండించే వాళ్ళు ఎంతమంది అమ్మా? పండించే వాళ్ళు ఎంతమంది? తినేవాళ్ళు? రాబోయే దినాల్లో ఇదే ప్రాబ్లం. కష్టపడ్డెవడో ఏం పడ్డా? రాబోయే దినాల్లో అందరికి ఏమొచ్చిందంటే రెడీమేడ్ వచ్చిందంతా. డ్రెస్సులు రెడీమేడ్ వచ్చేసినాయి, ఫుడ్ కూడా రెడీమేడ్. మనం వంట వండకపోతే తినడం ఎలాగా? పంట పండించకపోతే మనకు ఆహారం ఎలా వస్తుంది? అంటే అర్థం ఏంటంటే రాబోయే దినాల్లో మనకి తిండి దొరకని పరిస్థితి. ఏ పరిస్థితి? మొన్న నేను టీవీలో చూశాను, ఇరాన్ ప్రజలను ఇజ్రాయెల్ అన్నారు, మీరు ఆ దేశం విడిచి వెళ్ళిపోండి అన్నారు. అన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నారండి. ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆ దేశం విడిచి పారిపోతున్నారు. ఎందుకంటే ఒకవేళ ఉంటే దేశం మీద మిసైల్ వేస్తే అందరూ చచ్చిపోతారు. పసర పురుగులు తినేసిన దాన్ని, పసర పురుగులు తినిన దానిని అన్నీ తినేస్తే మనకేం మిగిలింది? ఆ కింద ఉంటుంది పెనిమిటి పోయిన ఎన్నో వచనం? 8వ వచనం చాలా. పెనిమిటి పోయిన యవనరాలు అంగలార్చునట్లు అంగలార్చుమంటాడు. కాబట్టి ఈరోజు దేవునిని గూర్చిన ప్రార్థన మనకు తోడుగా ఉంటుంది. ఏవేరది అంటాడు, పెనిమిటిపోయిన యవనరాలు ప్రార్థించి నువ్వు ప్రార్థిస్తే నీకు దేవుడు తోడుగా ఉండి నీ పంటను ఆస్వాదించి సన్నిధికి రావాల్సిన ఆశీర్వాదాలు అన్నీ కూడా దేవుడు ఇస్తాడు. ఈరోజు భయం లేదు ప్రజలకి. దేవుడు అంటే లెక్క లేదు, దేవుడు అంటే భయం లేదు, దేవుని కోసం బ్రతకాలన్న తపన లేదు. ప్రజలు ఎలా మారిపోయారంటే క్రిస్మస్ క్రైస్తవులు, లేకపోతే గుడ్ ఫ్రైడే క్రిస్టియన్స్ వీళ్ళే. మనకు దేవుడు అప్పుడేనా అండి? శుక్రవారం ఆదివారం మనకెందుకు దేవుడు రమ్మంటున్నాడు? మనల్ని మనం ఎగ్జామిన్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మనం టెస్ట్లకు వెళ్తుంటాం, నా బాడీ ఎంత ఫిట్గా ఉందని. ఎందుకు? రోజు తినేస్తున్నాం. అప్పుడప్పుడు మన బాడీకి ఏమవ్వాలి? చెకప్ అవ్వాలి. అవుతుందా? చెక్ చేసుకోవాలి. నీ విశ్వాసంలో ఎంత ఉన్నావు, ప్రార్థన ఎంత చేస్తున్నావు, భక్తి ఎంత చేస్తున్నావు. కాబట్టి ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటే, దేవునిని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా. ఈ రోజు నుంచి నీకేం తోడుగా ఉండాలి? ఆయన ప్రార్థనే. ఇంకో కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్త చూద్దాం. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక
హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము
చూడండి, ఇక్కడ ఇందాక దేవుని గూర్చిన ప్రార్థనయు అన్నాడు. ఇక్కడ దేవుని గూర్చిన వర్తమానం అంటే దేవుని గూర్చిన వాక్యం. చదవండి, దేవుని గూర్చిన వాక్యము.
అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచగా,
చూడండి, అందరూ చూడండి, మేము చెప్పే వాక్యం నేను మనిషినే, కానీ మీరు ఎలా తలంచకూడదు?
మనుషుల వాక్యమని ఎంచగా
ఇది మనుష్యుల వాక్యం అని ఎంచకూడదు.
అది నిజముగా ఉన్నట్టు
అది నిజముగా ఉన్నట్టు
దేవుని వాక్యమని దాన్ని అంగీకరించి గనుక
అంగీకరించి గనుక.
మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
చూడండి, ఇక్కడ మానవ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము అని అంటే ఏమిటంటే, ఈ వాక్యమట విశ్వాసులైన మీలో కార్యసిద్ధి.
కార్యసిద్ధి కలుగజేయు.
ఇప్పుడు ప్రార్థనా జీవితం తర్వాత నువ్వు ఏముండాలంటే వాక్యం ఉండాలి. ఏముండాలి? దేవుని గుర్చిన వాక్యం. పాస్టర్ జీవన్ గారు వాక్యం చెప్తున్నారండి, ఆయనలో ఉండి ఎవరు మాట్లాడాలి? మీరు ఎలా ఫీల్ అవ్వాలి? ఇది ఎవరు మాట్లాడారని?
దేవుని వాక్యమని
దేవుని మాట, దేవుడి మాట ఇది. పాస్టర్ జీవన్ గారి మాట. సేవ నా కోసం చేయనండి, ఎవరి కోసం ఇది సేవ చెప్పండి? సేవ ఎవరి కోసం? దేవుని కొరకు. నువ్వు దేవుని కొరకు పట్టబడి దేవుని కొరకు సేవ చేస్తున్నప్పుడు ఇక్కడ వాక్యం అనేటప్పటికీ ఇది మానవ స్వరం కాదు.
దేవుని స్వరమే.
ఈ వాక్యాన్ని మీరు ఎలా ఫీల్ అవ్వాలంటే ఇది దేవుడు మాట్లాడించే మాట. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుందా? వాక్యం కోసం తహతహలాడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అప్పుడప్పుడు కొన్ని కొన్ని సంఘాలకు వెళ్తాను వాక్యం చెప్పడానికి. వాళ్ళందరూ చెప్పేటువంటి మాట ఏంటంటే, అయ్యా మీరు వస్తే చాలా విలువైన వాక్యం చెప్తారయ్యా అంటారు. నేను మొన్న నాగార్జున సాగర్ వెళ్ళాను, సాదోకు వంశం గురించి చెప్పాను. ఇంకొక దైవజనుడు వచ్చాడు, ఆ దైవజనుడు దావీదు కుమారుడా నన్ను కరుణించమని సబ్జెక్ట్ వాక్యం చెప్పాడు. ఆ పిలిచిన పాస్టర్ గారు అన్నాడు, ఈ వాక్యాన్ని నేను రోజు 100 సార్లు చెప్పుంటానండి, ఇంక మీకు వాక్యం దొరకలేదని అడిగాడు. ఎందుకు? వాక్యం అనేది దేవుని దగ్గర నుంచి వచ్చింది, మనుషుల దగ్గర నుంచి వచ్చింది కాదు. ఇప్పుడు ఇక్కడ ఏముంది? వీళ్ళు దేవుని మాట అని వాళ్ళు ఏం చేశారు? వాక్యాన్ని విన్నారు. ఇక్కడ ఎవరు దైవజనులు చెప్పినా, పాస్టమ్మ గారు చెప్పినా, నేను చెప్పినా, బ్లెస్సీ చెప్పినా, బయట నుంచి వచ్చేవాళ్ళు చెప్పినా, ఇది ఎవరు చెప్పినట్టు? దేవుని వాక్యం అని ఎంచితే ఆ వాక్యం మీరు వింటే మీలో, అక్కడ చూడు, విశ్వాసులైన మీలో ఎవరండి అంటే వాక్యం ఉంది, మీరు ఏముంచాలి? అప్పుడు మీరు విశ్వాసులు అవుతారు. నేను ప్రభువుని నమ్ముకున్నానండి, ఈ మెడలో ఒక సిలువ, ఇక్కడ ఒక సిలువ, ఈ గోర్లు నిండా సిలువ పెట్టేసుకొని నేను యేసు ప్రభు నమ్ముకున్నానంటే కాదు. విశ్వాసముగా ఉంటే విశ్వాసము వలన ఈ వాక్యం మీలో ఏం కలుగు చేస్తుంది? మరి వాక్యం ఏం చెప్పాము? ఎప్పుడు వింటున్నారు వాక్యం? ఈరోజు ఉదయంలో చెప్పిన వాక్యం అన్నారా? వాక్యము ప్రతి దినం ఏం చేయాలి? వాక్యంలో ఉండాలి. మొట్టమొదటి ఏం చెప్పిన? దేవుని గూర్చిన ప్రార్థన అయ్యు అన్నాడు. రెండోది దేవుని గూర్చిన వాక్యం. మూడోది చూద్దాం. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం 3వ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనం.
కిలికియలోని తార్సులో పుట్టిన యూదుడను, అయితే ఈ పట్టణంలో గమలీయేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి
పుట్టిన అయితే పెరిగి అయి దేవుణ్ణి గూర్చి ఆసక్తుడు.
ఆసక్తులై ఉండి
ఇదేంటిది? దేవుని గురించి ప్రార్థన చేస్తే దేవుడు తోడుగా ఉంటాడు. దేవుని వాక్యాన్ని వింటే అది కార్యసిద్ధి కలుగు చేస్తుంది. మూడవది దేవుని గూర్చిన
ఆసక్తి ఆసక్తి
ఏ శక్తి? ఒక పాట ఉంది, ఆశ అయితే ఉంది కానీ, పాడండి ఒకసారి ఆ పాట. ఆశ అయితే ఉంది కానీ, ఎందుకు లేదు ఆశ? బైబిల్ మనకు చాలా ఆశలు ఉన్నాయి. ఆశ లేని మానవుడు ఉన్నాడా? అమ్మా, సంపాదించాలని ఆశ ఉంది, చాలా ఆశలు ఉన్నాయి మనిషికి. కానీ దేవుని గురించి అక్కడ ఏమన్నాడు? మళ్ళీ చదవండి. దేవుని గురించి ఆసక్తుడనై ఉండి
ఉండి ఈ మార్గంలోనున్న పురుషులను స్త్రీలను సంబంధించి చెరసాలలో వేయించు మరణం వరకు హింసించు.
దేవుని కొరకు ఆసక్తి కలిగి ఎన్నో చేశాడు. కాబట్టి పౌలు జీవితంలో దేవుని గురించి ఆసక్తి ఉండడాన్ని బట్టి దేవుడు అతనిని హెచ్చించాడు. మనకేం కావాలి? ఆసక్తి. ఏం కావాలి చెప్పండి? ఇప్పుడు సపోజ్ మీకు టైఫాయిడ్ జ్వరం ఉందనుకోండి, బిర్యానీ పెడితే ఆసక్తి ఉంటుందా? యా, ఆసక్తి. నీకు ఆకలి అయితే కదా, లోపల ఏముంది? మీకు ఇంకోటి చెప్తాను, ఆకలి వేయలేదంటే వాడు రోగిస్తాను అర్థం, జ్ఞాపకం పెట్టుకోండి. జ్వరం వస్తే మీకు ఆకలి వేస్తుందా అమ్మా? ఎందుకు నవ్వుతున్నారు? మా ఊళ్ళో అన్నాలు తినరు. అన్నం తింటలేదంటే రోగిష్టి, రోగం ఎక్కడో ప్రాబ్లం ఉంది. మీకు చూడండి, ఒకడు ఆరోగ్యంగా ఉన్నాడంటే ఆకలి వేస్తుంది ఆడికి. ఆడికి ఎవడ పెట్టక్కర్లేదు, ఆ టైంకి ఆడే అడిగేస్తాడు, అమ్మ అన్నం పెట్టని. అంతేనా? నేను ఒకసారి బయటికి వెళ్ళి వస్తాను, నేను టైంకి వచ్చినప్పుడు లేట్ అయిపోయింది అనుకోండి, ఆకలి వేస్తుంటుంది, అమ్మ అన్నం పెట్టు అంటాను. అంటే అన్నం పెట్టాను. అన్నం పెడితే చేతి తడి ఆరకుండా ఏం చేయాలట? మన మిషన్ తినేయడానికి. ఆసక్తి ఉంటే ఆహారం అంతసేపు ఉండదు మీ ప్లేట్లో, గబ్బా గబ్బా తినేస్తాం. ఏముంది మనకి? ఆసక్తి. మీకు చాలాసార్లు చెప్పాను నేను, మా అత్తగారు దోంతెర కోసం ఆ లైన్లో నుంచుని ఎండలో నుంచుని మా చిన్న పాపను కూడా పెద్ద పాపను కూడా తీసుకెళ్ళి నుంచో పెడితే ఏమవ్వలేదు. దోంతెర దేనికి ఆశ? పనికి మారినటువంటి దోంతెర. ఇప్పటికీ నాకు ఆ ఇన్సిడెంట్ తలుచుకుంటే చాలా బాధ కలుగుతుంది మా పాప కోసం. మా పాప అలా ఉంటుంది, ఏం తెలుసు పాప. ఆఖరికి వచ్చి ఏమంటుంది, వీళ్ళు వెళ్ళేటోడికి అయిపోయి. చాలాసార్లు పనికి రాని దానికోసం ఆసక్తి ఉంటుంది, కానీ పనికి వచ్చే దానికోసం పూర్వం అండి, పూర్వం వాక్యం వినడానికి ఒక దైవజనుడు వస్తున్నాడంటే వెళ్ళేవాళ్ళం. మళ్ళీ తిరిగి రావడానికి బస్సులు ఉండవు, ఏం చేస్తాం? మా నడిచి రావాలంటే కొండ ప్రాంతాలు. మా ఊరు నుంచి 25 కిలోమీటర్ నర్సీపట్నం. ఏసన్న గారు వచ్చారు వాక్యం చెప్పడానికి. వాక్యం విన్నాం. రాత్రి 10 అయిపోయింది. ఎంత? 10 అయిపోయింది. 10 అయిపోయిన తర్వాత బస్సులు ఉండవు. 9 గంటలతో లాస్ట్.
అప్పుడు కాంప్లెక్స్కి వచ్చాను నేను మా చిన్నన్నయ్య. అప్పుడు అన్నాడు, తమ్ముడు ఏం చేద్దాంరా అన్నాడు. ఏం చేద్దాం ఏంటి, ఎక్కడికి వెళ్ళగలం? చలికాలం వచ్చేటప్పుడు చిన్న ఈ కప్పుకోవడానికి తెచ్చుకున్నాం. ఆ కాంప్లెక్స్లోనే పడుకున్నాం. ఉదయం 5 గంటల బస్సు ఉంటుంది, 5 గంటలు ఎక్కేద్దాం బస్సు. ఆ రాత్రి అంతా దోమలో. దీని కొరకు వాక్యం. దేని కొరకు చెప్పండి? వాక్యం వినాలి, నేర్చుకోవాలా, దైవజనంతో వాక్యం వినాలి, ఆసక్తి. శుక్రవారం ఇప్పుడు జనాలు ఎందుకు రావట్లేదు? ఏం లే, ఆసక్తి ఏముంది? అయ్యగారు ఎదురు మొక్కలు చెప్తారు, ప్రార్థన చెప్తారు, అంతే కదా. దేవునిని గూర్చిన ఎన్ని నేర్చుకున్నారు? ప్రార్థన, రెండోది వాక్యం, మూడోది ఆసక్తి. హోషేయ గ్రంథం 4:1 చదవండి, ముగించుకుందాం. హోషేయ గ్రంథం 4, అమ్మ తెచ్చారా ఇంకా తెస్తున్నారు? ఓకే. హోషేయ గ్రంథం 4 అధ్యాయం 1 వచనం. హోషేయ గ్రంథం 4:1.
ఇశ్రాయేలులారా, యెహోవా మాట ఆలకించుడి.
ఆలకించుడి.
సత్యమును కనికరము దేవుని గూర్చిన జ్ఞానమును
దేవుని గురించిన జ్ఞానము
దేశమందు లేకపోవుట చూచి.
ఏమి లేదండి దేశంలో. దేవుని గురించిన జ్ఞానం లేదు. నేను ఈ మధ్య వ్యాజ్యము అనే సబ్జెక్టు తీసినప్పుడు ఇది వచ్చింది. దేవుని గురించిన జ్ఞానం చాలామందికి లోకంలో ఎన్నో తెలివితేటలు ఉన్నాయండి, లేవా? లోకంలో చాలా తెలివితేటలు ఉన్నాయి, కానీ దేవుని గురించిన జ్ఞానం లేదు. అందుకే బైబిల్లో పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం కావాలి. దేని గురించి జ్ఞానం? పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం. ఈరోజు బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచన చేస్తే దేవుని గూర్చిన జ్ఞానం మనల్ని ఎక్కడ నడిపిస్తుందంటే పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి. లోకంలో ఉన్న జ్ఞానం ఏమవుదో? లోకంలో ఉన్న జ్ఞానం బైబిల్లో 3 రకాలైన జ్ఞానాల గురించి చెప్తాడు. ఒకటి దేవుని జ్ఞానం, రెండు దెయ్యముల జ్ఞానం. ఏ జ్ఞానం? దెయ్యముల జ్ఞానం. మూడోది మనుషుల జ్ఞానం. మనుషుల జ్ఞానం ఏంటంటే, ఇప్పుడు ఈ సెల్ ఫోన్ రన్ అవుతుంది, దీన్ని ఎంత బాగా తయారు చేశాడు. విమానం ఎక్కినప్పుడు విమానాన్ని బాగా తయారు చేశాడు అంటాం. విమానం పేలిపోతే ట్రైన్ ఎక్కారా, అబ్బా ఎంత బాగా చేసి. నాకు చాలాసార్లు అర్థం కాని ఏంటి తెలుసా, కరెంటుని పైన వైర్ని టచ్ అయ్యి వెళ్తుంటుంది అది, అంతేనా? మరి మీ కరెంట్ వస్తుంది లోపలికి వెళ్తే ఎలా తయారు చేసాడు దాన్ని? ఎక్కడైనా సిస్టమ్ ఫెయిల్ అయితే అమ్మా, సిస్టమ్ ఫెయిల్ అయితే ఇంకేముండదు, అదే లాస్ట్. ఇంకా నేను ఆ ఫ్లైన్ క్రాష్ వీడియోస్ చాలా ఎక్కువ చూసాను ఈ మధ్య. నాకు ఒకసారి అనిపిస్తుంటుంది, దేవుడు పిలిస్తే ఎప్పుడు ఎవరో ఎప్పుడు ఎవడు. ఫ్లైట్ ఎక్కినప్పుడు సెల్ఫీ తీసుకున్నారు అందరూ పాపం. ఒకే కుటుంబంలో పిల్లలు ముగ్గురు న్యూయార్క్ వెళ్ళి చదువుకోవాలి అనుకున్నారు. ఆ పిల్లోడు ఎలా తయారైపోయాడు తెలుసా అండి? ఆ కాలిపోయి ఎలాగ అయిపోయాడు తెలుసా? నల్లగా అయిపోయి ఈ బుర్ర ఒకటి ఉంది, మిగతా బాడీ అంతా ఇదంతా అస్సలు భయంకర బ్లింక్ అయిపోయింది అనమాట. వాళ్ళ అమ్మగారు కొంతమంది సవాళ్ళు దొరికి అందరికీ దొరకలేదు. అది కూడా ఓ DNA test చేసి ఈమె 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 ఆ ఫోటోని బట్టి ఆ కళ్ళంతా ఈ చర్మం అంతా ఎలా వచ్చేసి కాలిపోయి, నిజంగా ఆ బాడీలను సెలెక్ట్ చేసిన వాడు తీసిన వాళ్ళు ఎంత ఇదిగా ఉంటారు. దేవుడు మనకి మంచి జ్ఞానం ఇచ్చాడు. దేవుని జ్ఞానం తెలుసుకోవాలి. ఏ జ్ఞానం? మీకు ఈరోజు హైందవ సోదరులు వాక్యాన్ని తెలుసుకుని బైబిల్లో ఇది ఉందని చెప్తున్నారు. మనోళ్ళు బైబిల్ తెలుసుకోవట్లేదు. ఏం తెలుసుకోవట్లేదు? మనోళ్ళు బైబిల్ నేర్చుకోవట్లేదు. ఈరోజు రేపు పొద్దున ఎవడన్నా అయితే సమాధానం చెప్పగలగాలి. దేవుని గురించిన జ్ఞానం కావాలి. కాబట్టి ఈరోజు ఎన్ని నేర్చుకున్నాం మా? మొదటిది దేవుని గురించిన ప్రార్థన, వాక్యం, ఆసక్తి, జ్ఞానం. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా 9 ఉంటాయి. మరి ఈ రాత్రి ఎక్కువ సమయం అయింది కాబట్టి నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.